శ్రీకాకుళం జిల్లా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష పుట్టినరోజు వేడుకల నేపథ్యంలో అన్నా క్యాంటీన్ వద్ద పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. శిరీష సేవలకు జేజేలు పలికారు. ఆమె ఏడాదిగా అందించిన సేవలను గుర్తు చేసుకుంటూ పెద్ద ఎత్తున కేడర్ పాల్గొంది. ఆమెకు విషెస్ చెప్పడంతో పాటు కేక్ కట్ చేస్తూ సందడి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు వెంకన్న చౌదరి, వజ్జ బాబురావు, లోడగల కామేష్, బడ్డా నాగరాజు, సప్న నవీన్, గాలి కృష్ణ, అనిల్ శర్మ, చిన్ని, కొండే నరసింహులు, కొండే యుగంధర్, కొత్త సత్యం, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తుగా కార్యక్రమంలో పాల్గొన్నారు.
అరరర జై జై శిరీషక్క అంటూ జయ భేరి మ్రోగెనో రణభేరి మ్రోగెనో, జయ భేరి మ్రోగెనో రణభేరి మ్రోగెనో, జయ హో శిరీషక్క అంటూ జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో, జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో. డప్పుల మోతల్లోన నడిచొచ్చే జన సైన్యం పసుపు దండు దండయాత్ర గెలుపుకు సైరను మోతగా జై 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 అరరర జై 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 శిరీషక్క అంటూ జయ భేరి మ్రోగెనో రణభేరి మ్రోగెనో, జయ భేరి మ్రోగెనో రణభేరి మ్రోగెనో. అరగౌతు లచ్చన్న ఇంట మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మన పలాస ప్రజల కొరకు నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి, నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి. ఆంధ్ర దళపతి చంద్రన్న మాట గౌతు శివాజన్న మాట మన పలాస గడ్డ మీద పసుపు జెండని నాటగా బిర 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 అరరర బిర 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 బిరమంటూ ఉద్యమాల జెండలై ఊవెత్తున ఎగసెనో, ఉద్యమాల జెండలై ఊవెత్తున ఎగసెనో.